Tirumala శ్రీవారి భక్తులందరికీ నమస్కారం అండి. tirumala శ్రీవారి భక్తులందరికీ శుభవార్త. వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఎవరికైతే బుక్ కాలేదో 300 రూపీస్ బుక్ టికెట్లు వారి అందరికీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మీకు టికెట్లు బుక్ కాలేదు కాబట్టి మీరైతే డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళేసి అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏఎస్డి స్లాట్ టోకెన్స్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు అండి. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే మీరు చూడవచ్చు. తిరుపతి తిరుమలలో janaury 9న ఉదయం 5 గంటలకు వైకుంఠ ద్వార దర్శనం ఉచిత టోకెన్ల జారీ ttd EO. janaury 10, 11, 12 తేదీలకు 1,20,000 సర్వదర్శనం టోకెన్లు. ఈ టోకెన్లు janaury 9న ఉదయం 5 గంటలకైతే జారీ చేస్తారండి. 3 రోజుల తర్వాత ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు జారీ టోకెన్లు. టోకెన్ లేని భక్తులకు ఈ 10 రోజులు శ్రీవారి దర్శనం ఉండదు. అంటే మీరు కొండపైకి వెళ్ళారనుకోండి దర్శనం చేసుకోవాలనేసి టికెట్ లేకుండా, ఏ టోకెన్ కానీ ఏదో టికెట్ లేకుండా మీరైతే దర్శనానికి వెళ్తే మీకైతే దర్శనానికి అయితే ఎవరు అక్కడైతే అలో చేయరండి. కాబట్టి మీరు భక్తులు ఇది గమనించుకొని మీరైతే ఏదో ఒక టికెట్ అనేది తీసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. తిరుపతిలోని 8 ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ కౌంటర్లను తనిఖీ చేసిన ttd EO, అదనపు ఈఓ. ఈరోజైతే 8 ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ కౌంటర్లన్నీ కూడా ఈఓ గారు కానీ అదనపు ఈఓ గారు, అడిషనల్ ఈఓ కూడా వారు వచ్చి వీటిని అయితే విజిట్ చేయడం అయితే జరిగిందండి. తిరుపతి 2024 డిసెంబర్ 25 tirumala శ్రీవారి ఆలయంలో janaury 10 నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి తిరుపతి తిరుమల సర్వదర్శనం టైం స్లాట్ టోకెన్లు జారీ చేయనున్నట్లు ttd EO Shri Shyamalarao వెల్లడించారు. janaury 10, 11, 12 తేదీలకు సంబంధించి మొదటి 3 రోజులకు janaury 9న ఉదయం 5 గంటలకు 1,20,000 టోకెన్లు జారీ చేస్తామని, తదుపరి రోజులకి ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు టోకెన్లు జారీ చేస్తామని ఈవో తెలిపారు. అంటే 10, 11, 12 తేదీలకు సంబంధించి ఈ 3 రోజులకు సంబంధించి మనకైతే 9వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి మనకు 1,20,000 టోకెన్లు అయితే అందుబాటులో ఉంటాయండి. మీరైతే ఎవరైతే ముందుగా వెళ్తారో వారికైతే టికెట్ అనేది పక్కా దొరుకుతుందండి. మీరు కాబట్టి 9వ తారీఖు ఉదయం 5 గంటలకే మీరు క్యూలో ఉన్నట్లయితే పైన తెలిపిన 9 పైన కొండపైన ఒక కేంద్రం, కిందన 8 కేంద్రాలలో మీరైతే ఉన్నట్టయితే మీకైతే టికెట్స్ అనేది అందుబాటులో దొరుకుతాయండి. కాబట్టి మీరు ముందుగానే వెళ్ళండి. 10, 11, 12 తేదీలు మాకు అవసరం లేదు అనుకున్న వరకు 14వ తారీఖు, 15, 16, 17 ఈ తారీఖుల్లో కావాల్సిన వారు ఒకరోజు ముందుగా రేపు దర్శనానికి కావాలనుకుంటే ఈ రోజే మీరైతే ఉండాలండి. అక్కడ క్యూ లైన్లో ఉండి వేచి ఉండి మీరైతే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు వచ్చి ఈ రోజు దర్శనం కావాలంటే మీకు కుదరదండి. మరుసటి రోజు అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ మనకైతే కింద తిరుపతి కిందనైతే మనకి ఏ ఏ కౌంటర్లు అనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. తిరుపతిలోని Ramachandra Pushkarini, Bhudevi complex, Jeevakona high school, municipal ground, Srinivasam, Vishnu Nivasam, బైరాగిపట్టెడలోని రామానాయుడు school, MR పల్లి స్కూళ్ళతో పాటు తిరుమలలో అంటే కొండపైన, తిరుమలలో కొండపైన బాలాజీ నగర్లోని కమ్యూనిటీ హాల్లో తిరుమల స్థానికుల కొరకు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. తిరుపతిలో 8 కేంద్రాలకి 87 కౌంటర్లు అయితే ఉంటాయండి. తిరుమలలో 4 కౌంటర్లు కలుపుకొని మొత్తం 91 కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నా ఉన్నారు. భక్తులు తమ ఆధార్ కార్డు చూపించి టోకెన్లు పొందాలి. టోకెన్లు పొందిన భక్తులకు ఈసారి వారి ఫోటో గుర్తింపుతో కూడిన స్లిప్లు జారీ చేశామని తెలిపారు. టోకెన్ లేని భక్తులకి ఈ 10 రోజుల్లో శ్రీవారి దర్శనం ఉండదని తెలిపారు. మనకి టికెట్ కావాలనుకున్న వారు కంపల్సరీగా మీ యొక్క ఆధార్ కార్డు అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందండి. ఇతరు టోకెన్కు మామూలు ఇంతకుముందు అయితే క్యూఆర్ కోడ్ టోకెన్ అయితే వచ్చేదండి. ఇప్పుడు క్యూఆర్ కోడ్ కాదండి, మీ ఫేస్ కూడా అందులో వచ్చేలా ఏర్పాటు చేస్తున్నారండి. కాబట్టి ఎవరు ఆధార్ కార్డులు వారే తీసుకొని వెళ్ళేసి జాగ్రత్తగా మీరైతే టోకెన్ల టికెట్ అనేది బుక్ చేసుకోవాలని కోరుతామని. కౌంటర్లు ఏర్పాటు చేస్తున్న ప్రాంతాల్లో ప్రత్యేకంగా క్యూ లైన్లో బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నామని, వేచి ఉండే భక్తులకు తాగునీరు, మరుగుదొడ్లు తదితర సదుపాయాలు కల్పిస్తున్నామని వివరించారు. అంటే కౌంటర్లో వెయిట్ చేసే వాళ్ళకి దాహం వేసినా ఎవరికైనా కానీ మంచినీటి సౌకర్యం కూడా కల్పించారు. అలాగే టాయిలెట్స్ కూడా అక్కడైతే సదుపాయాలు అన్నీ ttd వాళ్ళు తీసుకున్నారండి. సర్వదర్శన టోకెన్ కలిగిన భక్తులు తమ కేటాయించిన సమయానికి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని విజ్ఞప్తి. కొందరు ఏం చేస్తుంటారంటే నైట్ 12 గంటలకు దర్శనానికి టికెట్ వచ్చిందనుకోండి, అంటే ఆ ఏఎం పిఎం అనేది తెలియదు కదా, కొంతమంది తెలియక ఏం చేస్తుంటారంటే 12 PM వచ్చిన వాళ్ళు 12 AM అంటే మార్నింగే 12 AMకి అలా, అంటే ఏఎం పిఎం వచ్చిన వాళ్ళు తెలియక అలా వెళ్ళడము, కొంతమంది మాకు దర్శనం కావాలనేసి ముందుగా వెళ్ళడం ఇలా అయితే జరుగుతుంది. మీకు ఇచ్చిన సమయానికి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా వెళ్తే అందరికీ మంచిదండి. తిరుపతిలో ఏర్పాటు చేసిన కౌంటర్ల కేంద్రాలను ttd అదనపు EO Shri Venkaiah Chowdary, TTD JEO Shrimati Gautami, జిల్లా కలెక్టర్ శ్రీ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా SP Shri SL Subbarayudu, Shri CVSO Shri శ్రీధర్లతో కలిసి ఈవో తనిఖీ చేశారు. ఇదండి ఈరోజు వచ్చినటువంటి మనకైతే అప్డేట్ అండి. మరిన్ని వార్తలతో మన ఛానల్ ఇంకా మీరు లైక్ చేసినట్టయితే చాలామందికి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఇంకా షేర్ చేయండి, తెలియని వారు ఎవరైనా ఉంటారో తెలుసుకుంటారు. నమో వెంకటేశాయ.